దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వినండి, సత్యాన్ని తెలుసుకుని అనేకులకు తెలియచేయండి. సువార్తను ఎలా ప్రకటించాలి దాని గురించి తెలుసుకుందాము. సువార్త ప్రకటించే విధానము చాలామందికి రాకపోవడం వలన క్రైస్తవ్యాన్నే హేళన చేసే విధానముగా తయారైంది. ఇతరులను విమర్శించటం వలన క్రైస్తవుల వలన క్రైస్తవులకు నష్టం కలుగుతుంది. ఎందుకంటే సువార్తను ఎలా ప్రకటించాలో తెలియకపోవడమే ప్రధాన కారణము. మొదటిగా వాక్యాన్ని ఎలా ప్రకటించాలో ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాలి. తమిళనాడు, ఒరిస్సా, గుజరాత్ అనేక చోట్ల సువార్తను ప్రకటించే అవకాశం లేకుండా పోయింది. అవగాహన లేకపోవడం వలన సువార్త ఎలా ప్రకటించాలో తెలియక అనేకమైన సమస్యలు వస్తున్నాయి. అయితే యేసుప్రభు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు కాబట్టి ఎక్కడైనా సువార్తను ప్రకటించవచ్చని అనవచ్చు. కానీ సువార్తను ఎలా చెప్పమన్నాడో, ఎక్కడ చెప్పమన్నాడో కూడా తెలియజేశాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాము. యేసు ఆ 12 మందిని పంపుచు వారిని చూచి వారికి ఆజ్ఞాపించినదేమనగా, మీరు అన్ని జనుల దారిలోనికి వెళ్ళకుడి, సమరయుల ఏ పట్టణములోనైనను ప్రవేశింపకుడు గాని ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళుడి. వెళ్ళుచు పరలోక రాజ్యము సమీపించియున్నదని ప్రకటించుడి. రోగులను స్వస్థపరచుడి, చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి. ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. యేసు ప్రభు శిష్యులకు ఆజ్ఞాపించాడు. ఎక్కడికి వెళ్ళవద్దని చెబుతున్నాడు? అన్ని జనుల దారిలోనికి వెళ్ళకుడి అంటున్నాడు. ఎందుకు వెళ్ళవద్దంటున్నాడు? వారు దేవుని మాటకు లోబడరని దేవునికి తెలుసు కాబట్టి వెళ్ళవద్దని చెబుతున్నాడు. సమరయుల ఏ పట్టణంలోనైనను ప్రవేశింపవద్దని చెప్పాడు. అయితే ఇశ్రాయేలు వంశంలోని నశించిన గొర్రెల యొద్దకే వెళ్ళమన్నాడు. వెళ్ళిన తర్వాత దేని గూర్చి ప్రకటించమన్నాడు? పరలోక రాజ్యమును గూర్చి ప్రకటించమన్నాడు. అంతేకాకుండా పరలోక రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించమన్నాడు. తరువాత రోగులను స్వస్థపరచమన్నాడు, చనిపోయిన వారిని లేపమన్నాడు, కుష్ఠరోగులను బాగు చేయమన్నాడు, దయ్యములను వెళ్ళగొట్టమన్నాడు. దీనిని ఎలా చేయమని చెప్పాడు? ఉచితముగా చేయమని చెప్పాడు. ఉచితముగా పొందితిరి కాబట్టి ఉచితముగానే చేయాలని తెలియచేశాడు. శిష్యులు యేసుప్రభు మాటకు లోబడి వారు నడుచుకున్నారు కాబట్టి దేవుడు వారి ద్వారా అనేకమైన అద్భుతాలు చేశాడు. దేవుడు అటువంటి వారిని దేవుని సువార్తకు ఎన్నుకుంటాడు.
అయితే దేవుని సువార్త ప్రకటించే వారిలో అనేక మంది ఎందుకు శిష్యుల వలె సువార్తను ప్రకటించలేకపోతున్నారు? రోగులను స్వస్థపరచలేకపోతున్నారు? వారు దేవుని ఆజ్ఞలో జీవించేవారుగా లేరు కాబట్టి వారి ద్వారా ఎటువంటి అద్భుతాలు జరగటం లేదు. దేవుడు తెలియచేస్తున్నాడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడను అంటున్నాడు. దేవుడైతే నిరంతరము ఒకే రీతిగా ఉన్నాడు. దేవుని కలిగి జీవించిన వారు మాత్రము నిరంతరము ఒకే రీతిగా జీవించలేకపోతున్నారు. ఆ కాలములో చేసిన అద్భుతాలు ఇప్పుడు కూడా చేయగలడు, కానీ ఎందుకు చేయలేకపోతున్నాడు? దేవుని సేవకులుగా పిలువబడిన వారిలో అనేక మంది శిష్యుల వలె సువార్తను ప్రకటించలేకపోతున్నారు. కాబట్టి వారి ద్వారా ఎటువంటి స్వస్థతలు జరగటం లేదు. దేవుని కొరకు ప్రయాసపడిన వారు బహు తక్కువగా ఉంటారు. దేవుడిచ్చిన తలాంతును దేవుని కొరకు ఉపయోగించేవారుగా ఉండాలి. క్రీస్తు రక్తములో కడగబడిన ప్రతి ఒక్కరము ఒక కుటుంబ సభ్యులమని చాలామంది బోధిస్తారు. కానీ ఆ కుటుంబ సభ్యుల దగ్గరకు వెళ్ళి ప్రార్థించి డబ్బులు అడిగేవారు చాలామంది ఉంటారు. అందరూ ఒక కుటుంబం అయినప్పుడు ఆ కుటుంబాన్ని అడగవలసిన పని లేదు. నీకు అవసరమైనది ఏదైనప్పటికీ దేవుడు వారి ద్వారా అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అదేవిధముగా వాక్యాన్ని ప్రకటించటానికి ముందుగానే రేటు కుదుర్చుకుని బోధించేవారు చాలామంది ఉంటారు. దేవుని వాక్యాన్ని వ్యాపారముగా మార్చేస్తారు. దీనివలన దేవుడు వారి బోధను వినడం లేదు. కొంతమంది దేవుడిచ్చిన స్వరము వ్యాపారముగా మార్చేస్తారు. ఒక పాట పాడటానికి ముందుగానే బేరము కుదుర్చుకుని పాడేవారుగా ఉంటారు. దీనివలన వారు పాడిన పాట వలన దేవుడు ఏమాత్రము మహిమపరచబడడు. ఈ విధముగా దేవునికి సంబంధించినది ఏదైనప్పటికీ దానిని ఎక్కువ మంది వ్యాపారముగానే మార్చేస్తున్నారు. క్రీస్తు యేసుకు కలిగిన మనసు కలిగి జీవించాలని బోధిస్తారు, కానీ ఆ క్రీస్తు వలె బోధించేవారు బహు తక్కువగా ఉంటారు. ప్రధాన కాపరి మన ప్రభువైన యేసుక్రీస్తు. అటువంటి ప్రధాన కాపరి వలె సువార్తను ప్రకటించలేని వారు ఈ లోకములో ఎంతోమంది ఉన్నారు. ఆయన వలె సువార్తను ప్రకటించి ఇతరులకు బోధించేవారుగా ఉండాలి. ప్రధాన కాపరి మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆ కాపరి వలె నడుచుకొని జీవిస్తే ఈ లోకములో ప్రతి ఒక్కరి జీవితాలు బాగుపడతాయి.
దేవుని కలిగి జీవిస్తున్న ప్రతి ఒక్కరూ క్రీస్తును పోలి నడుచుకుని జీవించాలని బోధిస్తారు. కానీ వారు మాత్రము క్రీస్తును పోలి సువార్తను ప్రకటించలేకపోతున్నారు. అందును బట్టి దేవుడు ఎటువంటి అద్భుతాలు చేయలేకపోతున్నాడు. ఆ కాలములో ఉన్న దేవుడు ఈ కాలములో కూడా ఉన్నాడు. మోసే ద్వారా జరిగించిన అద్భుతాలు, యెహోషువ ద్వారా జరిగించిన అద్భుతాలు, ఏలియా ద్వారా జరిగించిన అద్భుతాలు, ఎలీసా ద్వారా జరిగించిన అద్భుతాలు, ఇలా ఎంతోమంది భక్తుల ద్వారా జరిగించిన అద్భుతాలు ఈ దినాన జరగటం లేదంటే వారి వలె నడుచుకొని సువార్తను ప్రకటించలేకపోతున్నారు. కాబట్టి దేవుడు తెలియచేస్తున్నాడు, ప్రతి ఒక్కరూ క్రీస్తును పోలి నడుచుకొని జీవించాలి. ముందుగా ప్రకటించే నీవు క్రీస్తును పోలి నడుచుకుని జీవించినప్పుడు ఇతరులను క్రీస్తును పోలి నడుచుకొని జీవించేలాగున వారిని నడిపించగలరు. శిష్యులు సువార్తను ప్రకటించారు. ప్రధాన కాపరి అయినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ప్రకటించిన రీతిగా వారు ప్రకటించారు. అదే విధముగా ప్రతి ఒక్కరు కూడా సువార్తను ప్రకటించినట్లయితే అనేక మంది జీవితాలు మారిపోతాయి. దానికి ఎంతో ప్రతిఫలాన్ని పరలోకములో నీవు పొందుకోగలవు. నీకు ప్రార్థించే కృపను దేవుడు నీకు అనుగ్రహిస్తే ప్రార్థించు, దానివలన ఫలితాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. శిష్యులు ప్రార్థించారు. ప్రధాన కాపరైనటువంటి యేసుక్రీస్తు మాటలను అనుసరించి సత్యమును ప్రకటించారు. ఉచితముగా సువార్తను ప్రకటించారు. ఉచితముగా స్వస్థతలను అనుగ్రహించారు. ఆ విధముగా వారిని అనుసరించి ప్రతి ఒక్కరూ ఆ రీతిగా సువార్తను ప్రకటించినట్లయితే అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈ దినాలలో అటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగటం లేదంటే దానికి కారణం ఎవరు? ప్రధాన కాపరి వలె సువార్తను ప్రకటించాలి. దేవుడు నీకు ఇచ్చిన స్వరాన్ని దేని కొరకు ఉపయోగిస్తున్నావు? ధనము కొరకు కాకుండా దేవుని కొరకు ఉపయోగిస్తే పరలోకములో ధన్యతను పొందుకుంటావు. అయితే దేవుని వైపు చూడకుండగా మనుషుల వైపు, మనుషుల దగ్గర ఉన్నదాని వైపు చూచి దానిని ఆశించి సువార్త ప్రకటించినట్లయితే దాని ద్వారా గొప్ప శిక్షను పొందుకునేవారుగా ఉంటారు. కాబట్టి దేవుడు సువార్తను ఎలా ప్రకటించాలో తెలియచేశాడు. కాబట్టి దానిని అనుసరించి దాని ప్రకారము నీవు సువార్తను ప్రకటించినట్లయితే దాని ద్వారా ఎంతో ధన్యతను పొందుకుంటావు. చిన్న ప్రార్థన చేసి చిన్న వాక్యము చెప్పి డబ్బులు అడిగే సేవకులు ఎంతోమంది ఉన్నారు. నీ ప్రార్థన వలన ఎవరి జీవితాలు ఆశీర్వదించబడుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. ఈ లోకములో క్రీస్తు పుట్టక ముందే దేవుడు కాపర్లను గూర్చి తెలియజేశాడు. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 2 నుండి 4 వచనాలు చదువుకుందాము.
నరపుత్రుడా, ఇశ్రాయేలీల కాపర్లను గూర్చి ఈ మాట ప్రవచింపుము. ఆ కాపరులతో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ కడుపు నింపుకొను ఇశ్రాయేలీల కాపరులకు శ్రమ. కాపరులు గొర్రెలను మేపవలెను గదా. మీరు క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వుని తిని బొచ్చును కప్పుకొందురు గాని గొర్రెలను మేపరు. బలహీనమైన వాటిని మీరు బలపరచరు, రోగము గల వాటిని స్వస్థపరచరు, గాయపడిన వాటికి కట్టుకట్టరు, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారు, తప్పిపోయిన వాటిని వెదకరు. అది మాత్రమే కాక మీరు కఠిన మనస్కులై బలత్కారముతో వారిని ఏలుదురు. దేవుడు యెహెజ్కేలుకు ఇశ్రాయేలీల కాపర్లను గూర్చి తెలియచేస్తున్నాడు. ఆ కాపరులు ఎలా ఉన్నారు? తమ కడుపు నింపుకొని జీవించేవారుగా ఉన్నారు. కాబట్టి వారికి శ్రమ అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఆ కాపరులు గొర్రెలను మేపలేని వారుగా ఉన్నారు. అంటే దేవుని సంఘములో ఉన్నటువంటి వారిని సరైన మార్గములో నడిపించలేని వారుగా ఉన్నారు. అంతేకాకుండా క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వుని తిని బొచ్చును కప్పుకునేవారుగా ఉన్నారు. ఎవరైతే ధనము కలిగి ఉన్నారో వారి దగ్గర ఉన్న దానిని తీసుకొని తినేవారుగాను దానినే కప్పుకునేవారుగాను ఉన్నారు. కానీ దేవుని పిల్లలను సరైన మార్గములో నడిపించలేని వారుగా ఉన్నారు. బలహీనమైన ఆత్మలను బలపరచలేకపోతున్నారు, రోగులను బాగు చేయలేకపోతున్నారు, గాయపడిన వారికి సహాయం చేయలేకపోతున్నారు. దేవుని సన్నిధిలో నుండి తోలివేసిన వారిని మరలా తోలుకొని రాలేకపోతున్నారు. దేవునిలో నుండి తప్పిపోయిన వారిని మరలా దేవుని సన్నిధికి నడిపించలేకపోతున్నారు. అంత మాత్రమే కాకుండా కఠిన మనస్సుతో బలాత్కారముతో వారి మీద ఏలుబడి చేసేవారుగా ఉన్నారు. కాబట్టి ఆ కాపరులకు శ్రమ అని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు దేవుని సేవకులకు అప్పగించిన పనేమిటి? ప్రతి ఒక్కరిని సరైన మార్గములో నడిపించే బాధ్యత, బలహీనమైన ఆత్మలను బలపరిచే బాధ్యత, రోగులను బాగుచేసే బాధ్యత, గాయపడిన వారికి అంటే ఆపదలో ఉన్న వారికి సహాయము చేసే బాధ్యత, దేవుని సన్నిధికి దూరమైన వారిని మరలా రప్పించే బాధ్యత దేవుడు దేవుని సేవకులకు అప్పగించాడు. ఎంతోమంది సేవకులు దేవుని కొరకు ప్రయాసపడి జీవించేవారు ఉన్నారు. వాటన్నిటినీ అనుసరించిన వాడే నిజమైన సేవకుడు. ఆ నిజమైన సేవకుని వలె నడుచుకొని జీవిస్తే నీవు ధన్యుడువు. లేకపోతే దేవుని శిక్ష నుండి తప్పించుకోలేవు.
యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 1వ వచనము చదువుకుందాము. నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి. యాకోబు ద్వారా దేవుడు తెలియచేస్తున్నాడు, బోధకులకు మరి కఠినమైన తీర్పు ఉంటుందని తెలుసుకొని అనేకులు బోధకులు కాకుండా ఉండమని తెలియచేస్తున్నాడు. వారు బోధించేవారుగా మాత్రమే ఉంటారు, కానీ దేవుని వాక్య ప్రకారము నడుచుకుని జీవించలేరు. ఎంతోమంది దేవుని కొరకు ప్రయాసపడి జీవించేవారు ఉన్నారు. ఎంతోమంది ఇశ్రాయేలీల కాపర్ల వలె దేవుని ఆజ్ఞకు లోబడిన వారు ఉన్నారు. దేవుని ఆజ్ఞకు లోబడని వారికి కఠినమైన శిక్ష ఉంటుంది. అటువంటి వారికి వాక్యాన్ని తెలియజేసి సత్యమార్గములో నడిపించండి. అయితే దేవుని కలిగి జీవించుచున్న మనము ఎవరి వలె నడుచుకుంటున్నామో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అట్టి కృపలో ప్రతి ఒక్కరు నడుచుకొని జీవించాలని ప్రభువు నామాన్ని బట్టి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుని చిత్తమైతే మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించి మీ సహోదరి. May God bless you all.